Back our channel. నేను మీ రాజు, Raju truck vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకైతే loading అయితే వచ్చింది. మొన్న కార్ఖానా loading అయితే ఉంది బుల్లోరాకి. టైం చూసుకుంటే ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు పోయి loading వేసుకుని రావాలి. అది ఒంగోలు అయితే వెళ్ళాలంట. ఒంగోలుకి నేను వెళ్తానో మరి మా బావ వెళ్తాడైతే తెలియదు. ఇద్దరులో అయితే ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి. మనమైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే అక్కడ మనకు అర్జెంట్ అంట, లేట్ అయిపోయింది ఆల్రెడీ. వాళ్ళు సెవెన్కి రమ్మన్నారు. నేను వేరే బండి మీద loading వేసి వచ్చే వరకు అయితే లేట్ అయిపోయింది. మనమైతే లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బండి స్టార్ట్ చేసి అయితే పెట్టినా, ఎందుకంటే ఇక్కడ లైట్లు కూడా ఏం లేవు పార్కింగ్లో, అందుకోసం అనేసి స్టార్ట్ చేసి పెట్టేసిన ఆల్రెడీ. ఈ నుంచి మనం కార్ఖానా అయితే వెళ్ళిపోవాలా. కార్ఖానాలో అయితే loading అయితే ఉంది. ఎంత తొందరగా పోతే అంత తొందరగా అయిపోతే. వాళ్ళకి అర్జెంట్ ఉందంట ఆల్రెడీ, చాలాసేపు అయిపోయింది. వాళ్ళు లేబర్ వెళ్ళిపోతానైతే చెప్తున్నారు మనకు. లేబర్ వెళ్ళిపోతే మనకు కూడా loading అయితే కష్టమైపోతుంది కదా. అట్లా అనేసి అయితే తొందరగా అయితే వెళ్ళిపోతున్నా. ఈ నుంచి ఎంత లేదనుకున్నా కానీ వన్ అవర్లో అయితే వెళ్ళిపోతా. నా తరపు నుంచి దగ్గరనే, కానీ ట్రాఫిక్ టైం కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. లేకపోతే మామూలుగా తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటేనేమో ఇప్పుడు ఆఫీస్ టైం అవుతుంది, ఎనిమిది అవుతుంది కదా. ఆఫీస్ టైంలో మొత్తం ఆఫీస్లో వాళ్ళ ఆఫీస్ నుంచి బయలుదేరేటోళ్ళు చాలామంది ఉంటారు. తొందర తొందరగా అయితే loading పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకో విషయం ఏంటంటే ఇంకొక రెండు మూడు రోజులు అయితే ఇంకో ఫోన్ అయితే కొంటా నేను. ఫోన్ కొనుక్కుందామని అయితే చూస్తున్నా. ఫోన్ కొనుక్కొని మంచిది వీడియోలు అయితే క్లారిటీ వీడియోలు అయితే తీసుకుందాం. మన ఫోన్ వివో కాబట్టి అంత క్లారిటీ లేదు, ఉన్న వరకు అయితే చదువుకుంటున్నా. ఏమో అప్పుడే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఈ నుంచి ఈఎస్ఐ కాడ నుంచి ట్రాఫిక్ జామ్. ఓహో, బస్సులు యూటర్న్ చేసుకుంటున్నాయి, దానివల్ల ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది. కంపెనీ బస్సులు అయితే వెళ్ళినాయి ఆల్రెడీ. కంపెనీ బస్సుల వల్ల లేట్ అవుతుంది.
ఈ పెద్ద బండ్లు కట్ కానీ కూడా చాలా టైం పడుతుంది, ఎందుకంటే రివర్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఒకటేసారి అయితే కట్టు కావు, కట్టు కావు కాబట్టి రివర్స్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ వస్తానని అడిగిన, కొంచెం సైడ్ ఇచ్చే అన్నా వెళ్ళిపోతా నేను, తర్వాత నువ్వు వచ్చేసిండు. చాలా టైం పడుతుంది లేకపోతే. అలా మనమైతే నేను క్రాస్ అయిపోయినా. బుల్లోర బండి కాబట్టి సిటీలో నో ఎంట్రీ ఏముండదు మనకు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు. చిన్న బండి కాబట్టి తొందరగా వెళ్ళిపోవచ్చు. అదే పెద్ద బండి అయితే ఏమో పోలేము రాలేము, చాలా కష్టమవుతుంది పోయి రానికి కూడా. మళ్ళీ దానికి టైమింగు, ఈ టైంకి పోవాలా ఈ టైంకి రావాలన్నట్టు ఉంటుంది. ఈ టైం దీంట్లో అయితే ఏముండదు. మొత్తానికైతే మా ఏరియాకి అయితే వచ్చేసిన నాచారం. ఇది వైజయంతి, ఇది వైజయంతి.
వీడు పోతలేడు, నన్ను పోనిస్తలేడు. ఛాన్స్ అయిపోయింది నేను వెనక ఉండబట్టి. ట్యాంకర్ మరీ దారుణం అయిపోయింది, చాలా ట్రాఫిక్ జామ్ వల్ల ఆ ట్యాంకర్ కూడా పోనీ కూడా గ్యాప్ ఉండలేదు. లెఫ్ట్ ఛాన్స్ దొరుకుతామంటే ఈ కారు వాళ్ళు ఒకటి ఒకటే మధ్యలో వచ్చేస్తున్నారు. రైట్ కొంచెం గ్యాప్ ఉంది, రైట్లో కూడా బైక్ వాళ్ళు అయితే దూరిపోతున్నారు మొత్తం. ఈ నుంచి మనకు తొందరగా అయితే వెళ్ళిపోవాలా. loading కాడ అయితే ఈ హెల్పర్తో చాలా లేట్ అయిపోతుంది. వాళ్ళు ఒకవేళ వెళ్ళిపోయారు అనుకో, మనం మన కష్టాలు ఇక వేరే కష్టాలు ఉంటాయి.
పోయినా నా మెట్టు కూడా దగ్గర ఉన్నా అంటే ఆయన నమ్ముతూనే లేడు. అర్జెంటు తొందరరా, మీ గురించే వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా ఒకటే ఫోన్లు కొడుతున్నారు, ఆపుతలేడు ఫోన్లు. తొందరరా తొందరరా, బయలుదేరిన పది నిమిషాలకే స్టార్ట్ చేసిండు. ఏడు దాకా వచ్చినావు, ఎంత దూరం వచ్చినావు, ఎప్పటి వరకు వస్తావు అని. అని ఆల్రెడీ చెప్పినా అన్న, మెట్టు కూడా క్రాస్ అవుతున్నా ఆల్రెడీ అని కూడా చెప్పిన, అయినా నమ్ముతలేడు. కావాలంటే మీకు చూపిస్తా, మీరు కూడా చూడండి మెట్టు కూడా. ఆయన ఎంత చెప్పినా నమ్మనప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో తొందర పడితే కాదు కదా, మన లిమిట్లో మనం ఉండాలా. వాళ్ళదేముంది తొందరరా తొందరరా అంటారు, ఏం లేదు వాళ్ళకి అర్థం కాకుండా చెప్తారు తొందరరా తొందరరా అని. పోయేంత వరకు ఆగాల కదా కొంచెమన్నా. వాళ్ళు ఆగుతలేరు, మనల్ని ఏమో సావగొట్టేస్తారు వీళ్ళు. కావాలంటే మీకు చూపిస్తాను నేను ఎక్కడున్నానో చూడండి.
నేను పోయినాకైతే వీడియో అయితే చూపిస్తాను చూడు. నువ్వు ఫోన్ చేసేటప్పుడు నేను ఏడున్నాను ఒకసారి మెట్టు కూడా అని చెప్తే నమ్మవు కదా. అర్జెంట్ అని చెప్తున్నప్పుడు నేను కూడా అర్జెంట్తోనే వస్తున్నా కదా. అయితే చెప్పాలి ఇప్పుడు అలా అర్జెంట్ వల్ల నేను కూడా అర్జెంట్ పోవాల్సి వస్తుంది. మనిషి మీద కొంచెమన్నా డ్రైవర్ అంటే నమ్మకం లేకుండా అయిపోయింది ఇవాళ రేపు దినంలో. అర్జెంట్ అర్జెంట్ అంటే ఏడవుతుంది, ట్రాఫిక్ ఉండదా ఏమన్నా? నేషనల్ హైవేనా ఆపకుండా టాప్ టు టాప్ వెళ్ళిపోనీకి? కొంచెమన్నా అర్థం చేసుకోవాలి వాళ్ళు కూడా. ఎవరు అర్థం చేసుకునేటట్లేరు. డ్రైవర్ పరిస్థితులు అంటే అంతా ఇంతే.
మనమైతే ఆల్మోస్ట్ అయితే ఆలుగడ్డబాయ్ సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈడ ట్రాఫిక్ లైట్గా ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఈ నుంచి కొంచెం ట్రాఫిక్ ఉంది, ముంగటైతే చెప్పలేము. అక్కడైతే తొందరగా అయితే వెళ్ళిపోతున్నా. ఈ కార్ఖానా అయితే తొందరనే వెళ్ళిపోతాం కదా, పక్కనే ఎక్కువ టైం ఎక్కువ టైం అయితే పట్టదు మనకు. ఒక ఈ నుంచి ఎంత లేదనుకున్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతా. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు నాకు తెలిసి, ఒక ఇరవై ఇరవై నిమిషాల లోపు. ఒకవేళ ట్రాఫిక్ ఉందంటే చెప్పలేను, ట్రాఫిక్ లేకపోతే తొందరగా అయితే వెళ్ళిపోతా. అట్లా అని చెప్పేసి అయితే వీడియో అయితే ఆడాడ తీసుకుంటూ వెళ్ళిపోయినా. ఈ నుంచి జేపీఎస్ వెళ్ళాలా, జేపీఎస్ నుంచి ఒకటే రూట్ మనకు. ఆ గుడి ఆపోజిట్ లైన్లోకి అయితే రమ్మన్నాడు మనకు. కార్ఖానా గుడి ఉంది కదా రోడ్డు మీద, రోడ్డు మీద దాని ఆపోజిట్ లైన్లోకి వచ్చి ఫస్ట్ లెఫ్ట్ ఫస్ట్ రైట్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది సెకండ్ షాప్ అని అని అయితే చెప్పిండు. సరేలే అని చెప్పేసి ఆ లొకేషన్ తిరిగిన ఏరియానే కదా, తెలిసిన ఏరియా అది కాక అట్లా అని చెప్పేసి అయితే మెల్లగైతే వెళ్ళిపోతున్నా నేను. ఈ సిగ్నల్ కాడ కూడా చాలా కష్టం అయిపోతుంది. ఈ టైం కాని టైంలో కూడా వస్తే మనకు కూడా ఇబ్బంది అయిపోతుంది. చిన్న బండ్లు అనుకుంటాం కానీ చిన్న బండ్లు చాలా రిస్క్, టైం ఉండదు పాడుండదు, ఎప్పుడు పడితే అప్పుడు పోవాలి, అప్పుడు పడితే రానికి ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయితే జేబీఎస్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. ఏమో మన దరిద్రానికి అయితే ఒకటే సిగ్నల్ పడుతున్నాయి. సిగ్నల్ నేను పోయిన ప్రతిసారి ప్రతి ఒక్క సిగ్నల్ కాడ సిగ్నల్ పడుతుంది. ఇప్పటికే లేట్ అయిందంటే ఇంకా లేట్ అవుతుంది సిగ్నల్ వల్ల అయితే. అట్లా అని చెప్పేసి అయితే ఆగి ఆగిపోతున్నా. ఆల్రెడీ ఇక్కడికి వచ్చే వరకు మళ్ళీ ఫోన్ కూడా చేసిండు ఆయన, ఇంకేడున్నావు ఇంకెంత టైం పడుతుంది అని. అన్న చెప్పిన జేబీఎస్ దగ్గర అయితే ఉన్నాను అయితే చెప్పిన ఆయనకు. అన్న తొందర రా అన్న, లేబర్ వెళ్ళిపోతా అంటున్నారు. సరే అన్న వస్తున్నా అని అయితే చెప్పిన. మనం వాళ్ళతో ఎక్కువ ఆర్గ్యుమెంట్ కూడా చేయలేము, ఎందుకంటే మనతో వాళ్ళతో మనకు కావాల్సిన చైన్ సిస్టమ్, ఒక కిరాయి కాకపోతే ఇంకో కిరాయి అన్నట్టు పోవాలి. కొట్లాడుకుంటూ పోతే ఏమొస్తుంది? ఇంకా కూల్గా మాట్లాడేసి సరే అన్న అంటే సరే అన్నాడు. మెల్లగా అయితే పోతున్నాను నేను. ఆల్మోస్ట్ ఇక మనం వచ్చేసినట్టే. ఈ నైట్ టైంలో కూడా తొమ్మిది దాటింది ఆల్రెడీ, ట్రాఫిక్ కూడా చాలానే ఉంది. శనివారం ట్రాఫిక్ అంటే కామనే కదా అదంతా. ఈ నుంచి అయితే మనకు ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోతాము. ఎక్కువ టైం కూడా పట్టదు ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి రైట్ తీసుకున్న, ఇక్కడ యూటర్న్ చేసుకుని వచ్చి ఇక్కడ మళ్ళీ రైట్ తీసుకోవాలా. రైట్ తీసుకున్న తర్వాత first left first right second shop అయితే అని అన్నాడు. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాము, ఒక ఐదు నిమిషాలు అయితే అక్కడ ఉంటా. ఏ యూటర్న్ దగ్గర కూడా లేదు, దగ్గర దగ్గర దూరం ఉంది, ఒక కిలోమీటర్ పైనే ఉంది. ఏ యూటర్న్ చేసుకుని అయితే మొత్తానికి అయితే వచ్చేసిన నేను. ఈ నుంచి అయితే లెఫ్ట్ చెప్పిండు వాళ్ళు, ఆయన చెప్పిన ప్రకారం అయితే ఈ నుంచి లెఫ్ట్.
ఈ లెఫ్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ లెఫ్ట్ అన్నాడు. లెఫ్ట్లో బండి పడుతుందా పట్టదా అన్నట్టు తిప్పుతున్నాను నేను కూడా బండి. మళ్ళీ ఇక్కడ ముందు నుంచి అయితే రైట్. నేను వచ్చేసరికి యాక్టివా మీద అటు పోవాలా ఇటు పోవాలా అస్సలు అర్థం కాకుండా అర్థం ఆగిపోయారు వాళ్ళు కూడా. ముంగటి నుంచి అయితే కారు ఉంది. ఈ కిరాణా షాప్ పక్కనే అని చెప్పిండు. కూర్చొని అయితే ఉన్నారు. మనకైతే loading ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. వచ్చిన బండి పెట్టేసిన లేట్ కూడా చేయలేదు. ధనాధన అయితే వేసేసారు. వాళ్ళు హెల్పర్లు వెళ్ళిపోయారంట, మనమే మనల్నే లోడ్ చేసుకోమన్నారు. వీళ్ళైతే లోడ్ అయితే స్టార్ట్ చేసేసుకున్నా. లోడ్ స్టార్ట్ లోడ్ అయిపోయింది. పట్ట అయితే కట్టుకున్నా, ఒక్కొని పట్ట లోడ్ వేసుకుని ఒక్కొని పట్ట పట్టుకున్న కట్టుకునే వరకు అయితే పానం పోయింది ఆల్రెడీ. వాళ్ళు హెల్ప్ చేయమంటే చేయను అని చెప్పేసారు ఆల్రెడీ. అన్న మాకు కూడా ఓపిక లేదు, మార్నింగ్ నుంచి అయితే చేసుకుంటున్నాం మేము అని అన్నారు. సరేలే అన్న అని చెప్పేసి అయితే నేను ఒక్కని చేసేసుకున్నా. కానీ బండి వరకు తెచ్చిస్తారు, బండిలో వేసి వెళ్ళిపోతున్నారు. బండి అయితే మొత్తం ఫుల్ అయిపోయింది, ఓవరాల్గా ఫుల్ అయిపోయింది బండి అయితే. దీని నుంచి అయితే ఇక బిల్లు పేపర్ రావాలి, పేపర్ వచ్చిన తర్వాత.
అయితే loading అయితే అయిపోయింది. loading అయిపోయిన తర్వాత ఆ loading చేసేటప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఒక చేత్తో loading, ఒక ఒక చేత్తోని వీడియో తీయాలంటే కాలేదు. అందువల్ల అయితే మనమైతే వీడియో loading వీడియో వీడియో అయితే తీయలేదు. loading అయిపోయినాకైతే తీసిన, పట్టగట్టి పట్టగట్టినాక ఒక వీడియో అయితే తీసిన.